నమస్తే, బీవీఎన్కి స్వాగతం. నేను శ్రీరామ్ నీలుగొండ. ఈరోజు బీవీఎన్ ప్రేక్షకులకు ఒక స్పెషల్ ప్రోగ్రాం, ఒక స్పెషల్ స్టోరీ మీకోసం తీసుకురావడం జరిగింది. మిత్రులారా, గత యాభై అరవై సంవత్సరాలుగా మన ప్రభుత్వాలు పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని పేద ప్రజలకు కడుపు నింపడానికి రేషన్ డీలర్ల ద్వారా రేషన్ సప్లై చేస్తూ వాళ్ళ బాగోగులు చూసుకునే విధానం ప్రకారం గత అరవై సంవత్సరాల నుంచి నడుస్తున్న ఈ ప్రోగ్రామ్ని కొంతమంది రేషన్ డీలర్లు, రేషన్ మిల్లర్లు, రైస్ మిల్లర్లు వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గం, వాళ్ళు దోచుకుంటున్న విధానం ఇవాళ మన బీవీఎన్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా కలవకూరు కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన పోల సురేందర్ అనే ఒక rice miller Lakshmi Venkata Narasimha parboiled industries వారు యాభై కోట్ల ఇరవై ఒక్క లక్ష ఇరవై ఆరు వేల రూపాయల స్కామ్. ఇది ఈ ప్రాంతానికి సంబంధించి ఇది చాలా పెద్ద స్కామ్. ఈ విధంగా కొన్ని వందల వేల మంది ఈ రైస్ మిల్లర్లు చేస్తున్నటువంటి దోపిడీని ఇవాళ మన బీవీఎన్ మీ ముందుకు తీసుకొచ్చింది. ఈరోజు మనం ఈ పోల సురేందర్కి సంబంధించిన వ్యవహారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. పోల సురేందర్ యాభై కోట్ల రూపాయల స్కామ్ అంటే ఈ ప్రభుత్వము రైస్ మిల్లర్స్కు వడ్లను సప్లై చేస్తూ ఉంది. కోటాను కోట్ల రూపాయల వడ్లను రైస్ మిల్లర్స్ సప్లై చేస్తూ ఉంటే ఈ రైస్ మిల్లర్లు దాన్ని బియ్యంగా మార్చి బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఆ విధంగా అమ్ముకుంటున్న క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంటు, సివిల్ సప్లై వాళ్ళు పోల సురేందర్ మీద ఒక కేసు ఫైల్ చేయడానికి ప్రయత్నిస్తున్న క్రమంలో ఆ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొంతమంది దళారీలు, ఇన్ఫార్మర్లు పోల సురేందర్కు నీ మీద కేసు పుటపైతా ఉంది, నీ కే నీ మీద కేసు ఫైల్ అవుతా ఉంది అని ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో హైకోర్టుకు వెళ్ళి స్టే తీసుకున్నాడు. పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదున స్టే తీసుకుంటే ఈ రోజు వరకు ప్రభుత్వం పట్టించుకున్న దాఖలా లేదు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం సిక్స్ మంత్స్లో ఆ స్టే వెకెట్ అవుతుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ సెకండ్ వీక్లో ఆ స్టే వికెట్ అయిపోయింది, ఆటోమేటిక్గా వెకెట్ అయిపోయింది. కానీ ఆ వెకెట్ అయిన విధానం కానీ, ఆ వెకెట్ చేయించడానికి ప్రయత్నం కానీ ఇవాళ ప్రభుత్వము, సివిల్ సప్లై డిపార్ట్మెంటు, ఇవాళ జేసీ జాయింట్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ ఎవరు పట్టించుకున్న నాతుడే లేడు. నేను కల్వకుర్తి ప్రాంతాన్ని ఎందుకు తీసుకోవడం జరిగిందంటే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది కల్వకుర్తి ప్రాంతం. అంటే ముఖ్యమంత్రి ప్రాంతంలోనే ఇంత దోపిడీ జరిగితే ఒక పోల సురేందరే యాభై కోట్లు స్కామ్ చేస్తే ఇవాళ ఎంతమంది, ఎన్ని వందల మంది రైస్ మిల్లర్లు ఈ దోపిడీ చేస్తున్నారు. పేదలకు దక్కవలసినటువంటి రైస్ ఇవాళ బ్లాక్ మార్కెట్లో అమ్ముడబోతూ ఉంటే ప్రభుత్వము కళ్ళుండి చూడలేని కబోదిలా వ్యవహరిస్తుందా? ఈ రోజు వరకు పోల సురేందర్ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, సివిల్ సప్లై కమిషనరు, జిల్లా కలెక్టర్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా బీవీఎన్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, పోల సురేందర్ను స్టే వెకెట్ చేయించి సుప్రీం గైడ్ లైన్స్ ప్రకారం స్టే వెకెట్ అయిపోయింది. మీరు మీ ప్రభుత్వ జీపీ మీరు కలగజేసుకుంటే పది నిమిషాల్లో అరెస్ట్ చేయొచ్చు. అరెస్ట్ చేసి ఈ ప్రభుత్వానికి జరిగిన నష్టం ఏదైతే యాభై కోట్లు ఈ స్కాము ఈ నష్టం ఉందో వెంటనే అతని ఆస్తులను ఆస్తులు జప్తు చేసి ఇది ప్రభుత్వపరం చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిత్రులారా, రేపు రేపు నెక్స్ట్ స్టోరీలో మనం డీటీలు, జిల్లా అధికారులు, సివిల్ సప్లై అధికారులు, మధ్య దళారీలు, తర్వాత ఈ రేషన్ డీలర్లు, రైస్ మిల్లర్లు వీళ్ళంతా భాగవతం ఒక్కొక్కరిగా మనం ఈ రాష్ట్రంలో మొత్తం జరుగుతున్న వ్యవహారాన్ని బీవీఎన్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉందని చేస్తుందని చెప్పి నేను వినయ్ విన్నపించుకుంటున్నాను.